Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం దేవీ నవరాత్రుల స్పెషల్ పులగం తయారు చేసుకుందాం. ఈ ప్రసాదం చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ముందుగా హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు బాగా ఫ్రై అయ్యాక ఒక స్టీల్ బేసిన్లో వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ పెసరపప్పుకు ఒక గ్లాసు బియ్యం తీసుకోవాలి. దీనిలో వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత మరలా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా మిరియాలు, కొద్దిగా అల్లం ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకుని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పులో వాటర్ని తీసివేసి బియ్యం పెసరపప్పును వేసుకోవాలి. వాటిని ఒక ఫైవ్ మినిట్స్ గరిటతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకటిన్నర బియ్యం పెసరపప్పుకు మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలి. గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ వేడి చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి పులగం ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పిన కొలతలతో చేస్తే అన్నం మెత్తగా అవ్వదు, పొడి పొడిగా పులగం చాలా టేస్టీగా వస్తుంది.
దీనిని అరిటాకులో వేసుకుని దుర్గామాతకు ప్రసాదంగా పెడితే ఆ అమ్మ దయ మీ మీద ఎప్పుడూ ఉంటుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.